హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా క్విక్గా అయిపోతుంది, అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు అయితే మీరు YouTubలో ఎవ్వరు చూపించని విధంగా అయితే నేను బ్రెడ్తోని ఊతప్పం అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఒక్క రెండు గరిట్ల ఇడ్లీ పిండి, ఒక్క నాలుగు బ్రెడ్ పీసులు ఉంటే చక్కగా ఊతప్పం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇంకా ఏ చట్నీతో కూడా అవసరం లేకుండా చక్కగా తినేయొచ్చండి. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ దానికోసం అయితే ఇక్కడ ఒక రెండు గరిటెల వరకు ఇడ్లీ పిండి తీసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి నాలుగు బ్రెడ్ పీసులు అయితే తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి ఇడ్లీ పిండిలో. దీంట్లో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న టమాటా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చు. ఇందులోని సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా ఇడ్లీ పిండిలో ఇవన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడయ్యే లోపల మనం కలిపి పెట్టుకున్న పిండిలో బ్రెడ్ పీస్ని పెట్టుకొని చక్కగా రెండు వైపులా పిండి అంటే విధంగా డిప్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి మటుకు మరీ పల్చగా ఉండకూడదు, నేను చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం గట్టిగానే ఉండాలండి. చక్కగా బ్రెడ్కి అంతా అంటే విధంగా ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసేసుకొని ఇప్పుడు చక్కగా పెనం పైన వేసేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, కొత్తగా కూడా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొత్త కొత్తగా వెరైటీస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదండి. చక్కగా వేసేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుందాము. ఇక్కడైతే ఒక పక్క అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు స్లోగా దీన్ని రిటర్న్ చేసేసుకుందామండి. మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలి. చూసారు కదా, చక్కగా కాలింది. ఇంకో పక్క కూడా మళ్ళీ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. చక్కగా మనకి పైనంతా కరకరలాడుతూ బ్రెడ్ అనేది లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మనం క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇంకా మనకి ఏ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా కూడా ఇలా తినేయచ్చు. పిల్లలకు కూడా ఇలా ఇచ్చేయొచ్చండి. లేదు అనుకుంటే పిల్లలకి ఏదన్నా టమాటా సాస్తో కూడా సర్వ్ చేసేయచ్చు. చూసారు కదా, ఇది చక్కగా రెండు వైపులా కాలింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మళ్ళీ కొద్దిగా పెనం పైన ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇంకో బ్రెడ్ పీస్ని కూడా ఇలాగే వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, కొత్తగా కూడా ఉంటుంది. మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉందని తింటారు. చక్కగా ఇలా పిండిలో డిప్ చేసేసుకొని మనం వేసుకున్న ఈ బ్రెడ్ని కూడా రెండు వైపులా ఆయిల్ వేసేసుకొని చక్కగా కాల్చుకోవాలి. చిన్న మంట మీద కాల్చుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. లోపల దాకా కుక్ అయ్యి మనకి చక్కగా ఇడ్లీ పిండి అనేది.
పైనుంచి అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. మనం వేసుకున్న ఈ రెండోది కూడా చక్కగా చిన్న మంట మీద రెండు వైపులా కాల్చేసుకుందామండి. ఇక్కడ చక్కగా రెండు వైపులా అయితే కుక్ అయిపోయింది. ఇంకా మనం చక్కగా రెడీ చేసుకున్న ఈ ఊతప్పాలను, బ్రెడ్ ఊతప్పాలను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా కొద్దిగా ఇడ్లీ పిండి అలాగే బ్రెడ్ పీసులతోనైతే మంచి ఊతప్పం అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అంటే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా, ఇంకా మనకి ఏ చట్నీతో కూడా అవసరం లేదన్నమాట, ఇలా తినేయొచ్చు. తప్పకుండా ట్రై చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.